ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఎన్వీఆర్ఆర్ గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి తిరుపతి వారి ఆధ్వర్యంలో సత్ప్రవర్తన పరివర్తన నైతికతలపై సిబ్బందికి శిక్షణా కార్యక్రమంలో రుయా hospital superintendent doctor Raviprabhu, doctor Srinivas, D C S R M O doctor Harikrishna, assistant R M O doctor Reddappa, Indian medical association Tirupati జిల్లా కోశాధికారి బ్రహ్మకుమారి ప్రసన్న, బాషా ఆసుపత్రి నర్సులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Incharge additional D M and H O, AIDS, leprosy and T B. గౌరవనీయులు మిస్టర్ నర్సారెడ్డి గారికి, అలాగే బ్రహ్మకుమారి మేడం ప్రసన్న గారికి, అలాగే భాషా గారికి, డాక్టర్ హరికృష్ణ గారికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు President of India, the woman President of India Murmu గారు మన బ్రహ్మకుమారి సంస్థలో ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు, ఆయన భర్త చనిపోయినప్పుడు, ఆమె కుమారుడు చనిపోయినప్పుడు, ఆమెకు ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు డాక్టర్ రవి ప్రభు గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ మన చప్పట్లతోటి సార్ welcome చెప్దాం. అక్కడ అలాగే ఇక్కడ విచ్చేసిన Deputy C S R M and other dignitaries, my dear nursing staff and other colleague staff and media మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు నాకు తెలిసిన ఒక కొన్ని పాయింట్ చెప్తాను. బ్రహ్మకుమారి ప్రైమ్ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా బ్రహ్మకుమారి సంస్థలో చేరి ఆమె ఆత్మహత్య చేసుకోవాల్సిన టైంలో కూడా బ్రహ్మకుమారికి ధైర్యాన్ని ఇచ్చి ఆమెను ఒక మనిషిగా తయారు చేసి ఆమెకు అనుక్షణం ఈ యొక్క అవేర్నెస్, కౌన్సిలింగ్, కంటిన్యూస్ మానిటరింగ్ చేసి తీర్చిదిద్దినందుకు ఈరోజు మనమందరం గర్వపడే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా తయారైనారు. కాబట్టి అటువంటి సంస్థకు మనందరం కృతజ్ఞతలు. మనందరం చప్పట్లతోటి వారిని అభినందిద్దాం.
కమ్మపల్లి అనే చిన్న పిహెచ్సిలో పనిచేస్తూ ఆ పిహెచ్సిలో కూడా పక్కనున్నటువంటి వడవాలపేట నుంచి బ్రహ్మకుమారిని పిలిపించి వారి ద్వారా జ్ఞానాన్ని మన చేయాల్సిన సేవను అందించి ఆ విధంగా ఆ పారామీటర్స్ అన్ని ఇంప్రూవ్ చేసి లాస్ట్కి మన గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నేను అవార్డు తీసుకున్నాను. నేను టూ థౌజండ్ ఎయిటీన్ అమ్మా, సిస్టర్ తెలుసు, టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో అప్పుడు గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు కమ్మపల్లి పిహెచ్సిని పన్నెండు వందల పిహెచ్సిలో number one P H C P H C Kammapalli అన్నారు. ఆ రోజు సిస్టర్ కూడా మాకు అక్కడ స్టాఫ్గా ఉన్నారు. కాబట్టి ఒక పక్క మన వైద్య వృత్తి చేస్తూనే అలాగే బ్రహ్మకుమారి కానివ్వండి, ఈషా ఫౌండేషన్ కానివ్వండి, లేదంటే పండిట్ రవిశంకర్ గురించి కానివ్వండి, ఎవరైనా సరే సమాజం కోసం మన అందరం సేవ చేసేదానికోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటాం. ఆ విధంగా ఇప్పుడు దాదాపు ఎనిమిది వేలకు పైన మనకు బ్రహ్మకుమారి సంస్థలో ఆ నిమగ్నమై ఉన్నారు. తర్వాత నూట ముప్పై దేశాల్లో ఈ బ్రహ్మకుమారి యొక్క ఆశ్రమాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మనకు కావాల్సినటువంటి జ్ఞానాన్ని, ఓపిక, సహనం, కష్టాల్లో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం బిహేవ్ చేయాలి, ఏ విధంగా మనం బతకాలి, ఏ విధంగా మనం మన సేవను కొనసాగించాలి. మనకు ఎన్నో కష్టాలు ఉంటాయి, మనకు బీపీ ఉంటుంది, మనకు షుగర్ ఉంటుంది, కానీ రోగులను మాత్రం మనం ఏ విధంగా చూసుకోవాలి, మనం ఏ విధంగా ధైర్యంగా ఉండాలి, మన ధైర్యంగా ఉండి మన ప్రజాసేవ మన యొక్క కార్యక్రమం చేయాలి. కాబట్టి ఈరోజు మనం మొదలు పెట్టుకున్నాం. ఈరోజు ముఖ్యంగా కొన్ని మాటలు మిస్టర్ నర్సారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మంచి సంకల్పాలు చేస్తా ఉంటే మనం దేవతల్లాగా తయారవుతాం. చూడండి, ఎవరికైనా సహయోగం ఇచ్చినామంటే అబ్బా దేవుళ్ళలాగా వచ్చి కాపాడారు అంటారు. ఎవరినైనా హింసిస్తా ఉన్నామంటే రాక్షసుల్లాగా హింసిస్తున్నారు అంటారు. అంటే మంచి గుణాలకే దేవతలు, చెడు గుణాలకే రాక్షసులు అని చెప్తారు. కాబట్టి మనలో మంచి గుణాలను నింపుతూ మనల్ని ఇలాంటి దేవీ దేవతల్లాగా తయారు చేయటానికే నిరాకారుడు జ్యోతి స్వరూపుడైనటువంటి శివ పరమాత్మ ఈ భూమి పైన అవతరించి మనకి ఈ రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాజయోగాన్ని నేర్చుకోవటం వల్ల మనం నిరంతరానికి ఇలా దైవిక గుణాలతో దివ్యంగా ఉంటాము. ఓం శాంతి.